కృష్ణా జిల్లా గుడివాడలోని మియాఖాన్ మస్జిద్ నందు ముస్లిం సోదరులతో కలిసి పవిత్ర రంజాన్ పర్వదిన వేడుకల్లో ఎమ్మెల్యే కొడాలి నాని పాల్గొన్నారు. నానికి మైనార్టీ పెద్దలు ముస్లిం సాంప్రదాయ ప్రకారం స్వాగతం పలికారు. ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ చెప్పారు. అల్లాహ్ దైవం ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వేడుకల్లో భాగంగా సర్వమానవాళి సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ మత గురువులు నిర్వహించిన ప్రార్థనలో ఎమ్మెల్యే నాని పాల్గొన్నారు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం విశిష్ట అని, కఠిన ఉపవాస దీక్షలను ముగింపు రంజాన్ పర్వదినాన్ని ప్రతి ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. ఈ వేడుకల్లో మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ బాజీ, ఉపాధ్యక్షులు అలీబేగ్, అబూ కాసిం, పట్టణ వైసీపీ అధ్యక్షులు గొర్ల శ్రీను, మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
फरमाया, तिरमिज़ी शरीफ की हदीस है, पाक है, इब्न खत्ताब कि अगर मेरे बाद कोई कादिर कुदरत नुमा के वास्ते या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि वसल्लम।
పవిత్రమైనటువంటి మాసం రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ముస్లిమ్స్ కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాస దీక్షలుండి ఆ దేవుడి యొక్క అల్లా ఆశీస్సుల కోసం వారు, వారి కుటుంబ సభ్యులు, ఊరు, దేశం బాగుండాలని చెప్పి ప్రార్థనలు చేస్తారు. ఈరోజు ముగింపు పర్వదినం. ఈ గుడివాడ నియోజకవర్గం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్.
అలైకుం. ప్రపంచ మానవులకి అలాగే గుడివాడ పట్టణ సోదరి సోదరులకి, ముస్లిం సోదరి సోదరులకి అందరికీ ఈదుల్ ఫితర్, ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ ఈరోజు మియాఖాన్ మసీదులో ఈదుల్ ఫితర్ నమాజ్ జరిగింది. ప్రత్యేక ప్రార్థనలు జరిగినాయి. సర్వమానవులు బాగుండాలని, అలాగే ఈ మహమ్మారి కరోనా నుంచి విముక్తి అయిన తర్వాత అలాంటి మళ్ళీ రాకుండా ఆ అల్లాని ప్రార్థించడం జరిగింది. ఈ రంజాన్ నెలలో ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఉపవాసం ఎలా ఉండాలి, జకాత్, ఫిత్రా గురించి చెప్పారు. మామూలుగా ప్రతి మానవుడు ఐదు పూటలు నమాజ్ చదువుతారు, కానీ రంజాన్ నెలలో నమాజ్ ఐదో పూట నమాజ్ అయిన తర్వాత తరావీ చదువుతాము. అంటే ఖురాన్ చదివిస్తారు గురువు గారు, వెనక మేము చదువుతాము. అలాగే ముప్పై రోజులు కూడా ఖురాన్ పూర్తి చేస్తాము. ఆ అల్లా ఆ ఖురాన్ సత్కాలో అందరూ మానవులు, హిందువులు, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ బాగుండాలి.